Hi viewers, I'm sure any time Paschim Bengal ముఖ్యమంత్రి మమతా బెనర్జీని దేశద్రోహం కింద తీసుకెళ్ళి లోపలేస్తారు అనిపిస్తుంది. ఈ దేశానికి పట్టిన దరిద్రంలో ఎవరన్నా ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు అంటే ఇదిగో మమతా బెనర్జీ ఉండేది. ఏం మనిషి అంటే అనకూడదు, కానీ ఎన్నికల హామీలు ఇచ్చేటప్పుడు ఇటువంటి హామీలా? ఈ నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ ఉంది కదా, ఎన్ఆర్సీ, అది అమలు చేయదట. యూనిఫామ్ సివిల్ కోడ్ అది అమలు చేయదట. సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అది అమలు చేయదట. పశ్చిమ బెంగాల్ అసలు అవి ప్రసక్తే ఉండదట. ఎవడు పడితే వాడు పశ్చిమ బెంగాల్ రావచ్చు. వేరే వేరే దేశాల వాళ్ళు పశ్చిమ బెంగాల్లో వచ్చేసి స్థానికంగా ఉన్నటువంటి భారతీయులను బెదిరించవచ్చు, బాంబు లిస్టులో పాల్పడవచ్చు, ఏదైనా సరే చేయొచ్చు. సిగ్గు శరం లేకపోతే పెట్టండి. పనికి మళ్ళిన దాన్ని ఎలా టాలరేట్ చేయాలండి? సీరియస్లీ, మన దేశానికి పట్టిన అతి పెద్ద దరిద్రం అంటే ఇదిగో ఇటువంటి క్యాండిడేట్. సరే, ఎన్నికలప్పుడు హామీలు ఇస్తుంది, 5 కేజీ ఉచిత రేషన్ అంటుంది, 10 గ్యాస్ సిలిండర్ ఉచితం అంటూ ఉంటుంది, ఇంకా రకరకాలు చెప్తుంది. ఓకే, పింఛను 1000 రూపాయలు కదా అంటూ ఉంది. బట్ ఇలానా దేశానికి సంబంధించి ఇప్పుడు అమెరికా ఉంది, అక్కడ ప్రతి ఒక్కరికి ఒక ఐడెంటిటీ అనేది ఉంటుంది, వాళ్ళ కార్డు అనేది ఉంటుంది. అలా మన దగ్గర కూడా నువ్వు అసలు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంది నీ మూలాలు అని చూసుకొని జాగ్రత్తగా నీ డీటెయిల్స్ని ఎంటర్ చేసి రేపు రోజు నువ్వు తప్పిపోయినా, రేపు రోజు నువ్వు ఎక్కడ చచ్చిపోయినా, రేపు రోజు నువ్వు ఎక్కడ దొరికినా, నీ దగ్గర ఏమీ లేకపోయినా నీ యొక్క ఫింగర్ ప్రింటో లేదన్నప్పుడు నీ ఐరిష్ రిలేటెడ్ చూసి నీ డీటెయిల్స్ రాబట్టాలి కదా. ఎవడ పడితే వాడు ఉండి నేను భారతీయుడిని అంటూ ఉంటే ఎలా నమ్మాలి? ఆ రోహింగ్యా బ్యాచ్, బంగ్లాదేశ్ నుంచి చొరబడ్డ ముస్లింలు, మయన్మార్ నుంచి వచ్చిన ముస్లిమ్స్, అండ్ ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ దాచుకునే ముస్లింలు, ఏంది అసలు ఇదంతా? నేను చెప్తున్నా కదా, రేపు ఎన్నికలైన తర్వాత మరలా ఎన్డీఏ గవర్నమెంట్ కనుక వస్తే ఖచ్చితంగా తీసుకెళ్ళి లోపలేసే క్యాండిడేట్లో మమతా బెనర్జీ ఉండిద్ది ఫస్ట్ ప్లేస్, అందులో నో డౌట్.